Welcome to మన పీడీఆర్ న్యూస్. నా పేరు విజయ. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని అరూరు గ్రామంలో శివాలయ పునర్నిర్మాణ, నవగ్రహ ప్రతిష్టాపన, గణపతి విగ్రహ ప్రతిష్టాపన, ధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ఆదివారం వేద పండితులు వేద మంత్రోచ్చారణల మధ్య అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భువనగిరి ఎమ్మెల్యే కంభం అనిల్ కుమార్ రెడ్డి హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించి మాట్లాడుతూ గ్రామంలోని ప్రజలంతా కుల, మత, వర్గ భేదాలకు తావు లేకుండా ఒక్కటిగా ఉండి గ్రామ అభివృద్ధికి పాటుపడడం హర్షదగిన విషయమని అన్నారు. గ్రామంలో శివాలయం, నవగ్రహ గణపతి విగ్రహ ఆవిష్కరణలతో పాటు ధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని నిర్వహించడం భగవంతుని సంకల్పమేనని అన్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీని అభినందించారు. అంతకుముందు వేద పండితులు ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆలయ committee chairman Chittedi Janardhan Reddy M L A Kumbham Anil Kumar రెడ్డిని సెలవుతో ఘనంగా సన్మానించారు.
ఆ తాళం మీకు పోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి తీసుకోండి.
భయ భయ थोड़ा సైడ్.
శివుడు పంపిస్తాడు, అన్నపూర్ణేశ్వరి పంపిస్తాడు.
జర జరుగు, పక్క నుంచి అటు నుంచి పోయి కొట్టురమ్మా.
లింగం సర్వ
స్థలం సహ దేవైరిమగో హవం మనఃశ్రేయసి శ్రేయసి కర్మణ యజ్ఞపతిం దధతే దృఢతామేవా గిరగో హవిః విరాట్ దేవి పురోహిత హవ్యవాడనపాయిని త్వయా రూపే వ్యక్తం అస్య విజ్ఞానాయ బహుధా నిధీయతే.
తస్య సుమ్నమశీమహే మానోహాసేద్విచక్షణం.
సామాధర్మానుసంధాంసి సర్వచైతన్య స్వరూపా ప్రాణశక్తి ఆం బీజం హ్రీం శక్తి క్రోం కీలకం స్థాపిత విగ్రహస్య ప్రాణ ప్రతిష్ఠా సిద్ధ్యర్థే జపే వినియోగః. ఓం అం యం ఆం ఓం పృథివ్యాపస్తేజవాయురాకాశాత్మని హృదయాయ నమః. ఓం ఇం చం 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 ఈం ఓం శబ్ద స్పర్శ రూప సుగంధాత్రే శిరసే స్వాహ.
ఉమామహేశ్వర స్వామినే నమః. ఆనంద మంగళ నీరాజనం సందర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హస్తేన రక్షాం ధారయామి. హర నమః పార్వతీ భోళా శంకర.
శివుడు అంటే భక్తిపరుడు శ్రీకాంత్ రెడ్డి గారు. మనం కోరిన వెంటనే అతను ఊరుకొచ్చి దేవాలయాన్ని ఫోటోగ్రాఫర్.
వేదిక మీద సన్మానించవలసిందిగా కోరుతున్నాము. చిత్తడి అభిజిత్ రెడ్డి గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాము. చిత్తడి వెంకటరామరెడ్డి గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాము.
అందు లేరని సందేహం వలదు. ఎందెందు వ్యక్తులు అంతందు గలరు వారే వేరు. మా చిట్టడి జనార్దన్ రెడ్డి బ్రదర్స్, మరి ఎల్లారెడ్డి దామోదర్ రెడ్డి గారు, మరి అదేవిధంగా సిఎన్ రెడ్డి గారు, చిట్టడి నరసింహారెడ్డి గారు, జనార్దన్ రెడ్డి గారు, మల్లు నాని గారు, పెద్ద పెద్ద రామచంద్ర రెడ్డి గారు, అందరు కలిసికట్టుగా ఆనాడైతే ఒక అన్నదమ్ముల సమూహం సమైక్యత ఉంటే ఆ గ్రామం కానీ ఆ కుటుంబం కానీ శ్రేష్టంగా ఎట్లా నిలబడతా అన్నదానికి నిదర్శనంగా ఈరోజు అరూరు ప్రాంతాన గ్రామ నడిబొడ్డున శివాలయం నెలకొల్పడం అంటే చాలా గొప్ప విశేషం. అది అందరికి కూడా సముచితంగా ఉంటుంది. ఈ రోజు చేసినటువంటి కార్యక్రమం మేమందరం పాల్పంచుకొని ఈ కార్యక్రమం తన కర కమలములచే అందరి సహకారంతో తనదైన శైలిలో ముందు ఈ కార్యక్రమం నిర్వహించినందుకు వారికి వారికి సహకరించిన దాతలకు, మరి అదేవిధంగా పంతులు నరసింహ శర్మ గారు పోలీస్ సిటీకి వచ్చినారు, మరి అదేవిధంగా విశ్వంబర శర్మ, నవీన్ శర్మ అందరు పంతులు నుండి ఈ కార్యక్రమం జయప్రదం చేశారు. అందులో భాగంగా ఇక్కడ వచ్చిన అందరి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఒకనాడు శివరాత్రి రోజు జరిగే ఈ కార్యక్రమం వైభవపేతంగా జరగాలని నా వంతుగా ఈ పక్కన ఉన్నటువంటి ఏవైతే ఇల్లులు ఉన్నాయో ఆ అన్ని ఇల్లులకు తెల్లసున్న వేయించవలసిందిగా గౌరవనీయులు కాబోయే చైర్మన్ జనార్దన్ రెడ్డి గారిని వారి కుటుంబాన్ని కోరుతా ఉన్నాను. అదేవిధంగా అభితేజ్ రెడ్డి, నాని గారు, వెంకటరామరెడ్డి అందరూ కూడా అల్లుళ్ళు, కొడుకులు, బిడ్డలు, మిత్రులు, శ్రేయోభిలాషులు, గ్రామస్తులందరూ కూడా పేరు పేరు ఈ కార్యక్రమం పంచుకొని ఇంతటి చక్కటి కార్యక్రమం యాదాద్రి జిల్లాలోని ఏదైతే లక్ష్మీనరసింహ స్వామి దేవాలయం తర్వాత, మచ్చగిరి లక్ష్మీనరసింహ స్వామి తర్వాత సిఎన్ రెడ్డి గారు కట్టించినటువంటి కాటమయ్య గుడి కానీ, ఈ మొన్ననే ఈ మధ్యకాలంలో అభివృద్ధి పరిచినటువంటి ఇక్కడ ఉన్న లాస్ట్ ఇయర్ ఏర్పాటు చేసిన దేవాలయం కానీ, చిన్న గురువాము చెన్నకేశవ స్వామి, దుర్గమ్మ దేవి అన్ని దేవాలయాల్లో కూడా వారి వంతు సహకారాన్ని అందించి కార్యక్రమం జయప్రదం చేసినందుకు మరొకసారి వారి హృదయపూర్వకంగా అభినందిస్తూ, మా వంతు సహకారంగా మా బిడ్డడు నరసింహారెడ్డి గారి కుమారుడికి, శ్రీరెడ్డి గారి కుమారుడికి మా బిడ్డని ఇవ్వడం జరిగింది. నా బిడ్డ పేరు సూర్యాంజలి. అల్లుడు అభితేజ్ రెడ్డి గారు వారి పేరు మీద ఇంకేమైనా కార్యక్రమాలు ఉంటే కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఏదైతే లక్ష రూపాయల రూపాయలు ఏవైతే ఉన్నాయో అవి ఈ దేవాలయ అభివృద్ధికి ఇంకా మా బావగారు కోరితే మా వంతు సహకారం ఏదైనా సరే చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సందర్భంగా మరొకసారి మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఈ గ్రామానికి మా బిడ్డనిచ్చినాం కాబట్టి ఇంకా మా వంతు సహకారం కూడా దగ్గరుండి అందిస్తారని మరొకసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ.
స్థానిక అరూరు గ్రామ ప్రతిష్టను నిలబెట్టేటువంటి విధంగా మన గ్రామంలో పన్నెండు వందల సంవత్సరాల క్రితం నుంచి కొలువై ఉన్నటువంటి పాత శివాలయాన్ని మరి భక్తాదులందరూ పునరుద్ధరింపజేసి ఈ నెల అనగా ఈ రోజున ఇరవై మూడో తారీఖున ఆదివారం అంగరంగ వైభవంగా ప్రతిష్టా కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించినారు.
అక్కబోయిన లింగయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇందులో అనేక మంది వదాన్యులు దాతలు మరి పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినారు. కార్యక్రమంలో భాగంగా ఈరోజు మూలమూర్తులైనటువంటి ప్రధాన విగ్రహం శివాలయం ప్రతిష్టాపన జరిగింది. నందీశ్వర గణపతి సుబ్రహ్మణ్య నవగ్రహ యుగళ నాగేంద్ర స్వామితో పాటుగా మహాధ్వజముని ఇక్కడ ప్రతిష్టాపన చేసినారు. మన చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడా లేనటువంటి విధంగా అత్యంత ఉన్నతమైనటువంటి నలభై ఐదు అడుగుల పొడవు ఉన్నటువంటి రాతి ధ్వజాన్ని ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది.
చిత్తూరు ఎల్లారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈ ప్రతిష్టలో భాగంగా ఇక్కడి దాతలు జనార్దన్ రెడ్డి గారితో పాటుగా మొదలుగా గల వెంకట కిషన్ రావు గారు కావచ్చు, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి చంద్రశేఖర్ గారు కావచ్చు, ఇంకా అనేక మంది గ్రామస్తులు పెద్దలు ఇక్కడ సహకరించి కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినారు. మరి ఇట్టి దివ్యమైనటువంటి కార్యక్రమానికి ఇక్కడికి శాసనసభ్యులు మాన్యులు శ్రీమాన్ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు కూడా రాబోతున్నారు. అటువంటి ఈ దివ్యమైనటువంటి మరి కార్యక్రమంలో భక్తులు వేలాదిగా పాల్గొని ఈ రోజు తమ శక్తి కొలది పాలు, పెరుగు, పంచామృతాలతో స్వామివారికి అభిషేకం చేసుకున్నారు. అలాగే కార్యక్రమంలో భాగంగా రేపటి శివరాత్రి రోజున ఇక్కడ అంగరంగ వైభవంగా కళ్యాణోత్సవాన్ని కూడా నిర్వహించుకోబోతున్నారు. మరి ఇట్టి కార్యక్రమం లోక కళ్యాణార్థం జరపబడ్డది. స్థానిక భక్తులే కాకుండా వాడవాడలా కదిలి వచ్చి ఈ స్వామివారిని మీరంతా కూడా దర్శనం చేసుకుని ఆ ఉమామహేశ్వర స్వామి అనుగ్రహాన్ని మీరందరూ కూడా తప్పకుండా పొందుతారని మనస్ఫూర్తిగా భావన చేస్తూ సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.
తర్వాత శిథిలావస్థకు వచ్చి చాలా వంపుల లోతులో ఉండే ఈ శివాలయం. అప్పుడు మేము అందరం కలిసి ఏమనుకున్నామంటే శివాలయాన్ని బాగు చేయాలి, మనకు ప్రధాన ముఖ్య దేవత శివశంకరు శంకర పార్వతులు ఉద్యమంతో కొంతమంది అందరం కలిసి చేద్దామని నిర్ణయానికి వచ్చినాము. వచ్చిన వాళ్ళంతా కొంతమంది వెనక పోయినరు. అయినా దీన్ని సాధించుకున్న నాలుగు సంవత్సరాల నుంచి నేను మొదలుపెట్టి కొంతమంది దాతల సహకారంతో మరి దాదాపు ఒక అరవై లక్షల రూపాయల ఖర్చుతోటి ఈ నాలుగు సంవత్సరాల్లో పూర్తి చేసినాం. చాలా బ్రహ్మాండంగా మండలంలో ఇంత పెద్ద శివాలయం ఎక్కడ లేదు. అంత పెద్ద ఎత్తున కార్యక్రమం మా గ్రామస్తుల సహకారం, మా దాతల సహకారం, మరి నేను ముఖ్యంగా రాత్రనక పగలనక ఈ దేవాలయం గురించి కష్టపడి చేసాం. ఇవాళ ప్రజలు ఎంత హర్షిస్తున్నారు మమ్మల్ని. అంటే ఈ దేవాలయం కట్టిన తర్వాత ప్రజలు కూడా అంత స్పందన ఉంది ఈ దేవాలయం మీద. ఇవాళ మహిళలు వాస్తవానికి పురుషులు మహిళలు ఏ కులాలకు అతీతంగా మరి ఎంతో మంది ఈరోజు మరి మూడు రోజుల నుంచి కార్యక్రమానికి వాళ్ళు వచ్చి దిగ్విజయం చేశారు. కాబట్టి ఆ గ్రామస్తులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నా. మరి శివరాత్రి నాడు కూడా శివుని కళ్యాణం ఉంది. కళ్యాణం నాడు కూడా ముఖ్యంగా ఏంటంటే ఈ దాతలు ఇంకా ఇప్పుడు దీనికి ఏంటంటే చుట్టూ పారు కూడా పెట్టాలి. దీనికి మరి ఏంటంటే కరెంటు వైరు చుట్టియాలి, సోలారు, తర్వాత చుట్టూ బండలు పెట్టించి ఒక దేవాలయం అంటే ఎట్లుండాలంటే మనం ఇంటికాడ ఉన్న విషయాలన్నీ మర్చిపోయేటట్టుగా ఇంట్లోకి వచ్చి చెట్లు ఇవన్నీ పెట్టి చాలా బ్రహ్మాండంగా చేయాలని ఆలోచన. అది చేస్తాము, తప్పకుండా నేను సాధిస్తానని నాకు నమ్మకం ఉంది. కాబట్టి ఈ దేవాలయానికి కూడా ఇంకా అందరూ కూడా గ్రామ ప్రజల సహకారం మాత్రం ఖచ్చితంగా ఉండాలని కోరుకుంటున్నాను.
మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
శేషానః హిరణ్యనాభ్రోహతి బహుళాం జాయతే సరేణాపరిధానందే యోని భరతేనాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః నమో రుద్రాయ ప్రదేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వం దేవం లోక్నేశ్వరగం శాశ్వతం శివమచ్యుతం. ఓం ఫలానే వ్యాపారస్వాహం తమేవ మిత్రాణమగ్రహమవతి నాణ్యకం ధనుద్ధనేన ధ్రువం శ్రియమా పరిపాదయ.
అన్న, నువ్వు ఫోన్ మధ్యలో పెడితే వేస్ట్ అవుతుంది అంతా.
ఓం హిరణ్యపాత్రం మన ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ.
ఇక్కడ ఈరోజే ప్రతిష్ట కార్యక్రమాలు అన్నీ కూడా జరిగినాయి. ఇక్కడికి దర్శనానికి రావడం చాలా సంతోషం. మరి ఈ యొక్క ఆలయం అరూరుకు సంబంధించి మరి చిట్టిరెడ్డి జనార్దన్ రెడ్డి గారు వారికి సంబంధించిన వారు ముందుండి వారు అధికంగా వారి సొంత డబ్బులు వినియోగించుకొని మెజార్ మెజారిటీగా మరి దాదాపు పెద్ద అమౌంట్ పెట్టుకుని అమౌంట్ చెప్పే అవసరం చెప్పాలా, ముప్పై లక్షలు పెట్టిందంట. సరే, వారు సొంతంగా ఇంకా మిగతా మిత్రులు కూడా వాళ్ళు కూడా చేర్చి దాదాపు అరవై డెబ్బై లక్షలతోటి గుడి కట్టిందంటే మరి చాలా సంతోషం. ఎందుకంటే సమాజంలో మనము అన్ని కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మన కుటుంబము, మన సమాజం ఇవన్నీ కాకుండా ఆధ్యాత్మికత ఇంతో అంతో ఉండాలి. అనాదిగా మన సాంప్రదాయం మన ఇవన్నీ కూడా నడుపుతూ ఆ దేవుని కూడా మన భక్తి శ్రద్ధలను కూడా చూపెడుతూ మన సంస్కృతి కాపాడుకునే కార్యక్రమం చేస్తాం, ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అది ఈరోజు గొప్పగా శివాలయం కట్టుకున్నారు. ఈ కఠిన జనార్దన్ రెడ్డి గారికి మరి అట్లే గ్రామస్తులందరికీ కూడా మీ అందరికీ శుభాభినందనలు తెలుపుతా ఉన్నాం. చాలా సంతోషం. నమస్కారం.
సరే సార్, పట్టు పట్టుకో పట్టు. అన్నా
బాగా చేసారు అంతేనే? బాగా చేసారు. అయితే మేము కూడా ముందుకు రావాలి. ఈరోజు సీఎం గారు యాదగిరిగుట్ట ఈరోజు ఇంకో గొప్ప కార్యక్రమం తెలంగాణ రాష్ట్రంలో అయింది. ఏంటంటే కుంభాభిషేకం యాదగిరిగుట్ట మన లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో కుంభాభిషేకం జరగడం, ఆ అట్లనే దానికి స్వర్ణ తాపనం కూడా ఆ గోపురానికి స్వర్ణ తాపనం కూడా స్వర్ణ తాపనం ఆ గోపురానికి చేసిండ్రు.
లోగో పెట్టు, ఏమైనా చేస్తా ఇస్తుంటారు.
కుంభాభిషేకం జరిగింది. ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యేలు అందరూ వచ్చారు. కాబట్టి మాకు ఆలస్యమైంది. మరి ఏదున్నా ఒక గొప్ప కార్యక్రమం అక్కడ యాదగిరిగుట్ట మన ఇలవేల్పు లక్ష్మీనరసింహ స్వామి చేసుకొని ఇక్కడికి రావడం కొంచెం ఆలస్యమైంది. ఏదున్నా మీరు మంచిగా టెంపుల్ కట్టుకుంటూ చాలా సంతోషం. Thank you.
Sir sir CM గారి గుట్టకు వచ్చిన ఏమన్నా సార్? సీఎం గుట్ట సీఎం రేవంత్ రెడ్డి గారు గుట్టకు వచ్చారు కదా, ఏమన్నా నిధులు గిట్లా ఏమన్నా సార్?